CHITTOOR updatenews కి స్వాగతం. రీకాల్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో క్యూఆర్ కోడ్ కార్యక్రమం చిత్తూరు నగరం నాలుగో డివిజన్ కట్టమంచిలో ఆదివారం స్థానిక కార్పొరేటర్ స్వరూపరాణి మనోహర్ రెడ్డిల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త ఎంసీ విజయానందరెడ్డి, వైసీపీ రాష్ట్ర మొదలియార్ సంఘం అధ్యక్షుడు జ్ఞాన జగదీష్, మాజీ చూడా చైర్మన్ పురుషోత్తం రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రాహుల్ రాజారెడ్డి, మాజీ town bank chairman Ramaganesh, corporator Harini Reddy, Manoj Reddy, Shekar Reddy తదితర వైసీపీ నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తిరిగి తిరిగి మనం మనం చేస్తాం. ఒక సంవత్సరంగా జరిగిన అన్యాయాలు మనకి ప్రజలకి, మన ప్రజలకు కానీ మనకు కానీ మన కార్యకర్తలకు కానీ జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి కూటమి అనేసి లేనిపోని వాగ్దానాలు ఇచ్చి మీ
నా ఒక నిమిషం.
నా ఇటు చూడన్నా, నా నా ఇట
బ్రదర్ వెనకాలరా బ్రదర్.
రీకాలింగ్ చంద్రబాబు అనే ఈ కార్యక్రమం ఈరోజు కట్టమంచిలో నిర్వహించడం జరిగింది.
శేఖర్నా
అంటే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో ఆ మేనిఫెస్టోలో అమలు చేసిందేమి, చెప్పి మోసం చేసిందేమని ప్రజలకు వివరించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కట్టమంచి రోడ్డు, కట్టమంచి నుంచి సాంబయ్య కడికి కండికి ఉన్నటువంటి రోడ్డుని శాశ్వత పరిష్కారం కావాలంటే దాన్ని are and B alienation change చేసి దాన్ని వర్క్లు స్టార్ట్ చేయ కొంత లేట్ అయినా ఆలస్యమైనా ఆరు ఆరు మాసాలు అవుతుంది ఆ పర్మిషన్స్ రావాలంటే.
అశోక్ అన్న పైకి పెట్టు.
ఎమ్మెల్యే గారు దాని మీద చొరవ తీసుకునేసి are and B alienation change చేస్తారని మీడియా ద్వారా ఎమ్మెల్యే గారికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అట్లా చేస్తే శాశ్వత పరిష్కారం అవుతుంది. ఏ కోటో ఒకటిన్నర కోటో అట్లా ఏదో జనరల్ ఫండ్ పార్లమెంట్ ఫండ్ ఇవి పెడితే తాత్కాలికమే అవుతుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ చిత్తూరులో ప్రతిపక్ష పాత్ర.
రాష్ట్రం మొత్తం ప్రతిపక్ష పాత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఎప్పుడు కూడా పోరాడుతూ ఉంటది. పోరాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా నాయకుడు ఉపేక్షించడు. కాబట్టి రాష్ట్రం మొత్తం, చిత్తూరు అనే కాదు రాష్ట్రం మొత్తం ఎక్కడైనా కానీ ప్రేక్షక పాత్ర అనేది చూసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రజల పక్షాన పోరాడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మంచివారు, మనల్ని మేలుకోనేవారు, మనకు ముందుండి అన్ని చేసేవారు ఎవరని గుర్తించమని కట్టమంచి పురప్రజలకు తెలియజేస్తున్నాను. నేను కార్పొరేటర్గా నిలబడినప్పుడు పద్నాలుగు వందల మెజార్టీతో గెలిపించినారు. ఇప్పుడు మళ్ళీ కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తున్నాయి. మళ్ళీ కట్టమంచిలో రెండు వేల మెజారిటీ రావాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అది ఎవరైనా నిలబడిని జగనన్న మళ్ళీ కట్టమంచిలో కార్పొరేటర్ పదవి రావాలని కోరుకుంటున్నాను. జగనన్న మనకు ఎంత మేలు చేసినారో ఒకసారి గుర్తించండి. చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చారు, కానీ ఒకటిన్నర సంవత్సరం అయింది, ఇంతవరకు ఒకటి కూడా పూర్తి చేయలేదు. కానీ జగనన్న ప్రమాణ స్వీకారం రోజే నవరత్నాల పైన సంతకాలు పెట్టినాడు. అది గుర్తించమని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.